అండి
హాయ్ అండి.
అందరికీ welcome to YouTube channel. ఈరోజు మేము హైదరాబాద్కి వచ్చాం కదా, అందుకని గుడికి వచ్చున్నామండి. ఏం గుడి అక్కది?
ఏడుపాయల టెంపుల్ అంట ఫ్రెండ్స్.
చూపిస్తా ఉనండి. హాయ్ చెప్పు నాన్న.
హాయ్.
మా అక్క వాళ్ళ కొడుకు, పెద్ద కొడుకు సిద్ధు చెప్ప. ఇదిగోండి మా అత్త కూడా వస్తుంది గుడికి.
గుడి అంటమ్మా, గుడి కాడికి వచ్చాము.
ఏడుపాయల గుడికి వచ్చామండి.
పాపని చూపించు, లాస్య పాప.
ఏం లాస్య?
బొమ్మలు కావాలి.
బొమ్మలు కావాలా?
ఏడుపాయల టెంపుల్ చూసావు, చూద్దాం పా.
ఎప్పుడు ఏడిపోయానండి, తనకి బొమ్మలు కావాలంట.
ఉన్న బొమ్మలు తాడరు కానీ.
చూపిస్తానండి గుడిని, దూరం నుంచి చూపిస్తాను మీకు. గుడి ఏడుపాయల గుడి అంట. ఫస్ట్ టైం వింటున్నానండి గుడి పేరు ఏడుపాయల గుడి. మా అత్తమ్మ, మా పాప, మా అక్క వాళ్ళ కొడుకు అందరూ వెళ్తున్నారు చూడండి. నిన్న జర్నీ చేసిన అందుకే నిద్రపోయా బాగా. ఈరోజు జర్నీలో నిద్ర ఉండదక్క.
జర్నీ చేస్తే నిద్ర ఉండదు. ఈరోజు ఆ నిద్రలో కార్లో కొంచెం తీర్చేసి.
మా అక్క అయితే, మా అత్తమ్మ అయితే ఫుల్ నిద్రపోయారండి కారులో. మా లాస్ట్ పాప కూడా నిద్రపోయింది, మళ్ళీ సగంలో లేసేసిందండి. ఎక్కడికి వెళ్తున్నారా?
ఎందుకు చెప్పాలా?
పదా. తీయైతే ఫోటో. టికెట్ లేదనుకుంటా. టికెట్ ఉందక్క లోపలికి వెళ్ళడానికి? టికెట్ ఉందా లోపలికి వెళ్ళడానికి?
లేదమ్మా. అంటే ఈ దర్శనం ఉంటది, మళ్ళీ డబ్బులు పెట్టి దర్శనాలు ఉంటాయి.
అక్క, హాయ్ చెప్పక్క.
నిన్న
హాయ్ చెప్పక్క నువ్వు కూడా.
హాయ్.
వెళ్తున్నాం గుడి లోపలికి.
కూడా చెప్తారంట హాయ్.
హాయ్ చెప్పు. దా, హాయ్ చెప్పు. జై. హాయ్ చెప్పు జై.
మయ్య చూసుకుని దడిచిపోవాలి దెబ్బకి.
అవును, యూట్యూబ్లో చూసి భయపడిపోవాలి.
లాస్ట్ చార్జ్ చెప్పించు హాయ్.
పాండి లోపలికి.
అప్పుడు చేపట్టుకోవాలి.
సరే, నీకు నిన్ను దర్శనం అయిన తర్వాత బొమ్మలు తీసిస్తా, తీసిస్తాను. కింద చూసి
చూడండి అందరూ కింద లాస్ట్ కింద చూడు పడతావు.
చూడండి, జనాభా అంత లేదండి, తక్కువగానే ఉన్నారు జనాభా. బాగుందండి గుడి, చూపిస్తాను చూడండి దగ్గర నుంచి.
ఇంకా ఫుల్ ఇప్పుడు బోనాలు స్టార్ట్ అవుతుంది.
చూడండి జనాలు ఎంతమంది ఉన్నారు. బాగుంది కదా గుడి. ఇదే ఫస్ట్ టైం అండి గుడికి రావడం నేనైతే.
నన్ను ఆడ ఫోటో తీ మమ్మీ.
ఎక్కడ తీయాలి ఫోటో? చూడండి వాటర్, నంది అక్క, నంది ఉంది అక్క, చూడక్క మధ్యలో.
స్నానాలు చేసుకుంటారా?
దేవుడు దర్శనం చేసుకున్నా, స్నానం చేసి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చిన వాళ్ళు ఉంటారు. ఇలా ముక్కు ఉంటారు కదా, ముక్కు తుడుచుకున్న వాళ్ళు వస్తారన్నమాట స్నానాలు చేసుకోవడానికి.
అక్క మధ్యలో నంది ఉంది, బాగుంది కదా.
బావి ఉంది.
ఎక్కడ?
అగో బావి, అగో పూల దండలు పెడుతుంది చూడు. ఆ బావిలో పిల్లలు లేని వాళ్ళకి అక్కడ భార్య భర్తని స్నానం పోస్తారు అన్నమాట.
అక్కడ? ఇదిగో.
సంతానం కావాలని మాత్రం ఇద్దరిని ముంచుతారు అందులో, ముంచి తీస్తారంట.
అంటే పిల్లలు లేని వాళ్ళకి.
పిల్లలు లేని వాళ్ళు.
చూడండి, ఆ బావి ఉంది కదా, పిల్లలు లేని వాళ్ళంట అక్కడ భార్య భర్తలుండి పూజ చేయాలి.
ఉండాల మళ్ళీ. స్నానం పోస్తారు దాంట్లో.
అంటే స్నానం చేస్తే మునగాలి, మునిగి
తీస్తారంట.
పిల్లలు లేని వాళ్ళు.
సంతానం లేని వాళ్ళకి సంతానం కలగడానికి ఒక ఆనవాయితీగా ఉంది.
అండి గుడి లోపలికి వెళ్తున్నాము, కానీ గుడి లోపలికి వెళ్తే ఫోటోలు వీడియోస్ తీయకూడదంట. అందుకని ఏమో కోత వచ్చేసిందండి, అందుకే భయపడిపోయాను. చూసారా, వెళ్ళామండి, కానీ వీడియోస్ ఫొటోస్ తీసుకోవద్దని చెప్పారు. అందుకని ఫోన్ అలౌడ్ లేదంట, అందుకని వీడియో తీయలేకపోయామండి. చూసారా బొట్లు ఎన్ని పెట్టుకోవచ్చాం మేమే. భక్తులు అంటే ఇట్లా ఉండాలండి, అంతే కదా మొక్క చూడండి.
ఈరోజు బాగా దర్శనం అయింది. తెలియకుండానే అనుకోకుండానే వెళ్ళాము.
అక్క దారాలు ఎందుకు కట్టారు అక్క? వద్దనుకున్న వాళ్ళు ఇటు కట్టేసుకుంటారా? అది ఎందుకని? ఏమైనా కోరికలు ఉంటాయనా?
లేదు, మామూలుగా బయట పడేయకూడదు కదా అని కట్టేసుకుంటారు.
దాసారా పైన ఏదో కొండ ఉందంట, వెళ్దాం సరేనా? వెళ్తున్నామా అక్కడికి? అక్క పైకి వెళ్తున్నావా?
ఏముంది పైన? అసలు వెళ్ళొచ్చా? ఏమో అడుగుదాం. వెళ్ళొచ్చా? అసలు పైన ఏముంది? హలో
అన్నా, పైన ఏముంది? అమ్మవారు ఉందా? వెళ్దాం పన్న, అందరూ వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు కదా?
వెళ్ళొచ్చు కదా లేడీస్ కూడా.
పైన అమ్మవారు ఉందంట, వెళ్తున్నామండి పైకి. చూడండి,
పక్క నుంచి రావాలా?
వెళ్తున్నామండి పైకి, కొండపైకి. పైన దుర్గమ్మ ఉందంట కొండపైన, అందుకే వెళ్తున్నాము. ఓ అమ్మ, మెట్లు ఏంది చాలా ఎత్తుగున్నాయి. జై మాతాది అను.
Bye bye bye.
नहीं गिर जाओ, उधर नहीं जाने बाबू, इधर आओ। फिसल के गिर जाओगे।
అలుపు వచ్చేసింది కదా. అత్త మెక్కలేకపోతుంది అక్క. అత్త మెక్కలేకపోతుంది. అత్త ఎక్కలేకపోతుంది కదా.
ఎక్కలేకున్నాం.
నాన్న జారుతారు మెల్లిగా. చూడండి, చూపిస్తాను ఎలా ఉంది కొండ. అమ్మా ఏంది ఇక్కడ ఇదంతా కొండ అడవిలాగా ఉంది కదా.
అడవిలో వచ్చిందండి.
చూడండి, అక్కడ అందరూ పిల్లలు పెట్టుకొని కూర్చున్నారు. పిల్లల్ని పట్టుకొని కూర్చొని డబ్బులు అడుగుతున్నారండి ఇక్కడ. చూడండి. ఏ అలా అక్కడ వెళ్ళకూడదు, రండి. అమ్మా ముళ్ళులుంటాయి.
మెల్లి చూసుకున్నాడు అంట. అన్నా
ఏమంటాడంటే
మన అక్కడ తాగుదాం లేదు.
ఎక్కడ?
ఇంటి దగ్గర, కారు దగ్గర.
ఆ కార్ దగ్గర ఉందా? అందరు కలిసి తాగుదాం.
దా పాపా.
వెళ్తామమ్మా. మొత్తం రాయా కొండ. మెల్లిగా హనీ కింద చూసుకున్నాడు.
ఒరే బాబా, ఒరే బాబా, ఒరే బాబా.
జై ట్రా ట్రా నాన్న. వెళ్తారు లోపల దాకా. ఇదంతా వీడియో తీద్దాం అనుకున్నానా?
తీయచ్చా?
జనాలు ఉన్నారు, అసలు కనిపించట్లే.
మన అటు నుంచి మనం కూడా పోతాం, దండం పెట్టుకుని.
ఏదో అక్కడ పూజ చేస్తున్నట్టున్నారా? దర్శనం ఇప్పుడే అయిందండి. లోపలికి వెళ్దాం అనుకున్నాము, వెళ్ళలేకపోయాం కదా. చాలా జనాభా ఉన్నారని బయటకు వచ్చేసామండి.
ఏం మాట్లాడుతున్నారు యూట్యూబ్?
ఇస్తరాకులు చెట్టు.
ఇస్తరాకులు ఎక్కడ ఉన్నాయి?
ఎక్కడున్నాయా?
ఇస్తరాకులు కాదు.
కాదక్క, అవి ఇస్తరాకులు కాదు.
పెట్టుకో పెట్టుకోడు, కొంచెం పని చేస్తాయి.
చూడండి, వాటర్ ఫాల్కి వచ్చిన్నాము. పిల్లలు ఒకటే ఆడుస్తున్నారు మునగాలని. కానీ డ్యామ్ మాత్రం మామూలుగా డ్యామ్ ఎప్పుడు అదేందాక మూసేస్తున్నారు.
అవుతా ఉంటుందంట.
కానీ ఈరోజు మూసేశారండి. వాటర్ రావట్లేదు డ్యామ్లో నుంచి, అదే వాటర్ ఫ్లో అవ్వట్లేదు. చూడండి ఎంత బాగుంది కదా. మా పాప చూడండి, నేను మునగాలి మునగాలని ఆడొస్తుంది.
నీళ్ళు అవసరం మన స్నానమా?
చూడండి, ఎవరు మనం పోసుకోము, పిల్లలు.
పిల్లల సంగతి నేను చెప్పేది కదా.
అదిగో ఓలా ఆడేస్తున్నారు కదా అలా. చూడండి, వాసన వస్తుంది.
వద్దా? వెళ్ళిపోదామా?
వద్దు, నీసే వాసన వస్తుంది ఫుల్గా అండి.
ఫ్లోటింగ్ పెట్టలేదు వాడు.
ఉంటే ఫోటో తీయ, ఈడ తీయ.
మా అక్క వాళ్ళు ఎంత ఎంజాయ్ చేస్తున్నారు వాటర్లో. మా అక్క చూడండి ఎంత హ్యాపీగా ఉంది. తను మా ఓన్ సిస్టర్ అండి. హైదరాబాద్కి వచ్చామండి. చూడండి, బాగా ఎంజాయ్ చేస్తున్నారు మా అక్క వాళ్ళ పిల్లలు.
ఏం చేస్తున్నావు లాస్య?
బయట పెట్టుకుని లోపల స్నాక్స్ తింటున్నాం అక్క.
చూసారా చూసారా అండి, వీళ్ళు కోతులు తొంగి తొంగి మా చూడు మా ఎట్లా తొంగి చూస్తుందన్నా. మా దించుమా ఇంకా మీ ఆవుల తలుపులు తీస్తున్నా.
చూడండి, మేము వీరభద్ర స్వామి గుడికి కూడా వచ్చామండి. ఏడు ఏందక్క అది? ఏడు పాయలు గుడి తర్వాత ఎక్కడికి వచ్చాం?
ఏడుపాయల టెంపుల్, వీరభద్ర స్వామి గుడి.
హైదరాబాద్లో శివాలయం కాదు ఇది, వీరభద్ర స్వామి గుడి టెంపుల్ ఇది.
వీరభద్ర స్వామి టెంపుల్.
బాగుందండి.
శివాలయం అన్న వీరభద్ర స్వామి అన్న ఒకటే.
శివుడు ఉన్నాడు, దాని వెనకాల నంది దేవుడు ఉన్నాడు. నా కూతురు చూసారా, నంది చెవులో ఏదో చెప్పాలంట చూడండి. మా ఎక్కకూడదు, ఎక్కకూడదు నాన్న, కూతురు వస్తాయంటారా దానా.
కోతులు వస్తున్నాయి రామా.
చూడండి
ఎక్కడ గోడదరా
రా, చూడండి ఏరోప్లేన్ పోతుందండి. చూసారా, ఏరోప్లేన్ పోతుంది. బాయ్ చెప్పు.
చిన్న ఎయిర్పోర్ట్ ఏడే కదా.
చూడండి, అక్కడ మా అక్క మా బావోళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు మా కోసం.
తీసేమా ఎయిర్ప్లేన్ తీ ఇంకోసారి తీ, మళ్ళా ఇప్పుడు కనిపిస్తుంది.
తీసా తీసా. చూడండి జనాలు వీరభద్ర స్వామి గుడి కాడికి ఎంతమంది వచ్చారు చూసారా. చూడండి చూడండి గుడి బాగుంది కదా గుడి. ఇదేనండి వీరభద్ర స్వామి గుడి, హైదరాబాద్లో ఫేమస్ అయిన గుడి అండి. దర్శనానికి వెళ్తున్నామండి.
దర్శనానికి వెళ్తున్నామండి.
ఇంకా ఆపేయాలి ఫోన్.
నేనా? నేను సన్లయ్య. ఇది మా ఊరు, మా హైదరాబాద్. చూసుకోండి, హైదరాబాద్.
చూసుకోండి, ఏ ఊరు? హైదరాబాద్. అది ఫేమస్ గుడి అక్క ఇదే.
ఇది కూడా చాలా ఫేమస్, ఎప్పటి నుంచో ఉంది.
ఏదో భద్రకాళి అని ఉంది,
ఆహా, వీరభద్ర స్వామి టెంపుల్ అంటారు దీన్ని.
అది కాదు ఉంది భద్రకాళి.
భద్రకాళి సమేత వీరభద్ర స్వామి దేవస్థానం.
వీరభద్ర స్వామి దేవస్థానం.
ముందు దర్శనం చేసుకోవద్దాం, దర్శనం చేసుకుని వచ్చాం.
దర్శనానికి వీడియో ఫోన్ అలౌడ్ లేదంటండి, అందుకని ఫోన్ లోపలికి తీసుకెళ్ళట్లేదు. ఫోన్ అలౌడ్ లేదంట అత్తమ్మ.
ఆడ తాపేమ్మా.
చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏం గుడి అక్క ఇదే?
ఇది ఆంజనేయ స్వామి, పంచముఖం ఆంజనేయ స్వామి అంటారు.
ఆంజనేయ స్వామి
పంచముఖ ఆంజనేయ స్వామి గుడి అంటండి ఇది.
ఆంజనేయ స్వామి
లోపలికి
చాలా ఫేమస్ అక్క ఇది.
ఫేమస్ నాకు తెలియదు, కాకపోతే
చాలా పెద్దదక్క.
చాలా పెద్దది ఇదిగానే చూడకండి,
లోపల
చూడండి చాలా పెద్దదండి గుడి, చాలా బాగుంది కదా.
చాలా పెద్దది అక్క.
మామూలు ప్లేస్గా బాగుంది.
చూడండి ఎంత బాగుంది, సూపర్గా ఉంది అక్క.
నిజంగా భలే ఉంది కదా, చాలా బాగుంది.
అత్తమ్మ ఎలా అనిపించింది అత్తమ్మ గుడి?
బాగుంది పెద్ద గుడి.
వాష్రూమ్కి వెళ్తారా? ఇక్కడ వెళ్తారా?
వద్దు, ఇంటికి వెళ్తాం కదా ఇప్పుడు.
అయిపోతారు దగ్గరే కదా ఇల్లా?
ఇంకా హాఫ్ అన్ అవర్ ట్రాఫిక్ కదా ఇప్పుడు.
అరగంట పడుతుందా?
చూడండి, బాగుంది కదా.
లోపల టెంపుల్ లోపల లేదు.
అలౌడ్ లేదా వీడియోస్?
తీసుకొచ్చింది.
లోపలికి వెళ్తున్నామండి మేము. చూడండి, దర్శనానికి ఆపేస్తాలే, ఆ లోపలికి కానీ వెళ్తే ఆపేస్తా వీడియోని.
అసలు ఏంటి ఇంత
సరేనండి, వీడియో ఆపేయాలి, అందుకే లోపలికి వెళ్ళేటప్పుడు వీడియో తీయకూడదు, అంతే కదా. అందరు ఇంటికి వచ్చేసాము. అండ్ గుడిలో వీడియోస్ తీయడం అలౌడ్ లేదు, ఫొటోస్ తీయడం అలౌడ్ లేదు కాబట్టి నేను వీడియోస్ తీయలేకపోయాను. సరేనండి, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో మీ ముందుకు వస్తాను. బాయ్.